అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సంభాషణ నా శరీరం. కార్యకర్త పిల్లలందరినీ గుండ్రంగా కూర్చోపెట్టుకొని శరీర భాగాల చిత్రపటాలను చూపిస్తూ ఏ శరీర భాగం ఏ పనికి ఉపయోగపడుతుందో తెలియచేస్తూ మరియు ప్రశ్నలు వేస్తూ సంభాషణ జరపాలి. బుక్ నెంబర్ 1 పేజీ నెంబర్ 16లో ఉంటుంది. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈ రోజు మనము శరీర భాగాల కోసం చెప్పుకుందాము. శరీర భాగాలను ఇంగ్లీష్ లో ఏమంటారంటే పార్ట్స్ ఆఫ్ the body. ఈ శరీర భాగాలను ఏమంటారు? Parts of the body. నేను చెప్తాను చూడండి. Head, head, eyes, ears, nose, mouth, tongue, teeth, stomach, hands, legs. Okay, మీరు ఈసారి మీరు చెప్తారా? చెప్పండి ఒకసారి, నేను అడుగుతాను, మీరు చెప్పండి.
Head, eyes,
Very good, very good. ఇప్పుడు మనం నీకు చూడండి పిక్చర్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో నేను అడిగి చెప్పాలి మీరు. What is this? ఇవేంటివి? ఇదేంటి? ఇదేంటి? ఇక్కడ? ఎస్, ఎస్. ఇదేంటి? Very good. ఇదేంటి? ఇవేంటి? Legs. Very good, very good. బాగా చెప్పారు పిల్లలు. మీరు చూసారు కదా, వీటిని శరీర భాగాలు అంటారు. ఇంగ్లీష్ లో ఏమంటారు? పార్ట్స్ ఆఫ్ the body, శరీర భాగాలు. తెలిసినాయి కదా మీకు ఇప్పుడు, ఇవేంటో తెలిసినాయి కదా. Very good.
ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ the body చెప్పుకుందామా? పార్ట్స్ ఆఫ్ the body అంటే ఏంటి? ఏంటి? ఇదేంటిది?
Parts of the body. శరీర భాగాలు. Parts of the body. శరీర భాగాలు.
ఉన్న పిల్లలు శరీర భాగాల గురించి చాలా చక్కగా సంభాషిస్తున్నారు. రండి, ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.